జిల్లాలోని నిరుద్యోగ యువకులకు కృషి విజ్ఞాన్ ఫెర్టిలైజేషన్ కంపెనీలో ఉద్యోగాలు కల్పించుటకు జనవరి 23 శుక్రవారం రోజున రూమ్ నంబర్ 233 నూతన కలెక్టర్ భవన సముదాయంలో గల జిల్లా ఉపాధి కార్యాలయంలో జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు జిల్లా ఉపాధి కల్పనాధికారి ఎం రాజశేఖర్ ఒక ప్రకటనలో తెలియజేశారు. కృషి విజ్ఞాన్ ఫెర్టిలైజేషన్ కంపెనీలో మొత్తం 67 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని, self executive 60, field development officers 4, HR 2, office boy 1 పోస్టులు ఖాళీగా ఉన్నాయని తెలియజేశారు. సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగులకు intermediate, degree, diploma, field development officer ఉద్యోగాలకు అగ్రికల్చర్ బీఎస్సీ, హెచ్ఆర్ ఉద్యోగాలకు ఎంబీఏ, ఆఫీస్ బాయ్ పోస్టులకు 10వ తరగతి విద్యార్హతలు కలిగిన వారు అర్హులని తెలియజేశారు. ఆసక్తి ఉన్నవారు జనవరి 23న ఉదయం 11 గంటలకు సర్టిఫికెట్ జిరాక్స్తో రూమ్ నంబర్ 233 నూతన కలెక్టర్ భవన సముదాయంలో పెద్ద కాల్వల పెద్దపల్లి మొదటి అంతస్తులో వచ్చి తమ పేరును నమోదు చేసుకోవాలని, మరిన్ని వివరాలకు మొబైల్ నెంబర్ 9908674056 లేదా 8985336947 లేదా 8121262441లో సంప్రదించాలని సందర్భంగా తెలియజేశారు.